హాయ్, నమస్తే, welcome back to Vinni talks. మినప సున్నుండలు హెల్త్కి చాలా చాలా మంచిది, టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అలానే ఈ మినప సున్నుండలు ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు, అందరికీ చాలా చాలా ఇష్టం. ఈ సున్నుండలు చేయడానికి బెల్లాన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్నదే తీసుకోవాలండి. అచ్చు బెల్లం అయితే అస్సలు తీసుకోదు, ఇలా ముద్ద బెల్లం మాత్రమే తీసుకోవాలి. ఈ బెల్లాన్ని మంచిగా తురుముకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. నార్మల్గా అయితే పొట్టు మినపప్పుని యూజ్ చేస్తారు. సో మనకి ఇవి అవైలబుల్ ఉన్నా అవి అవైలబుల్గా ఉన్నా సరే చేసేసుకోవచ్చు. నేనైతే ఈ ఛాయ మినపప్పు అంటారు కదండి, వీటిని నేనైతే కంపల్సరీ క్లీన్ చేస్తాను. ఎందుకంటే వీటిపైన యూజ్ చేసిన పౌడర్స్ ఇవన్నీ కూడా పోవాలి. సో వాటి మంచిగా క్లీన్ చేసేసుకుని వెంటనే డ్రై రోస్ట్ అనేది చేసేసుకుంటాను. ఇలా చేసుకోవటం వలన వాటిలో ఏమైనా కెమికల్స్ అవి యూజ్ చేసినా కూడా మనం వాటి నుంచి సేఫ్. సో ఈ విధంగా చేయండి. అలానే ఒక టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. చాలామంది కడగకుండానే చేస్తారు, నాకైతే అలా నచ్చదు. ఈ విధంగానే ప్రిఫర్ చేయటం అయితే మంచిది. ఈ విధంగా మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు ఇలా బియ్యంని యాడ్ చేసి ఎక్కువగా ఫ్రై చేసుకుని పౌడర్ పట్టుకుని ఉంచుకున్నట్లయితే మనకి కావాలి అన్నప్పుడు ఫ్రెష్గా ఈ పిండిలో బెల్లం కలుపుకొని అలానే నెయ్యి కలుపుకొని సున్నుండలు చుట్టుకోవచ్చు. సో సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది ఈ పిండి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసుకుని చల్లారాక మిక్సర్ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. కొంతమందికి పలుకుగా ఉంటే ఇష్టం, సో కోర్స్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నాకైతే బెల్లం అవి కలపకుండా పిండినైతే అమ్మ అత్తమ్మ కూడా పంపించేస్తారండి. నేను నాకు కావలసినప్పుడు ఫ్రెష్గా బెల్లము నెయ్యి యాడ్ చేసుకుని నేను సున్నుండలు చేసేసుకుంటాను. చాలా ఈజీ అండి, డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. క్వాంటిటీ పరంగా వచ్చేసరికి వన్ కప్ మినపపిండి తీసుకుని అదే కప్తో వన్ కప్ బెల్లంని కూడా యాడ్ చేసుకుని ఫైన్గా మొత్తం బాగా కలిసేట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన పిండి బెల్లం అంతా కూడా మంచిగా మిక్స్ అవుతుంది, ఎక్కడ గడ్డలు లేకుండా ఫైన్గా కలిసిపోతుంది. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా మిక్స్ అయిపోవాలి. ఈ మిక్సీ పట్టిన ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్ లేదా ఒక పళ్ళెంలోకి తీసుకుని కలుపుకోవడానికి ఈజీగా ఉండాలండి. కొంచెం పెద్ద ప్లేట్లోకి తీసుకోండి. మధ్యలో ఈ విధంగా గుంట చేసుకుని మనం వేడి చేసుకున్న నెయ్యిని వేసుకుని మొత్తం పిండి అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి.
ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతితో మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా మెదుపుకోవాలి. ఇలా చేసిన తర్వాత నెయ్యి సరిపోయింది అని తెలియడానికి జస్ట్ మనం చేతితో పట్టుకుని ఇలా ముద్ద చేసినట్లయితే, ఇలా పట్టుకుని ఉన్నట్లయితే గనక మనం సున్నుండ చేయటానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అంతేనండి. ఇంకా మీకు నెయ్యి ఎక్కువ కావాలి అనుకున్నా యాడ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ మెజర్మెంట్స్తో మీరు సున్నుండలు ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, సున్నుండలు మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఫుడ్ వీడియోసే కాకుండా ఫ్యాషన్ వీడియోస్, డ్రెస్సింగ్ స్టైల్, అలానే ప్రొడక్ట్స్, మనకి యూస్ఫుల్ ప్రొడక్ట్స్, ఇలాంటి వీడియోలన్నీ చూడాలి అంటే Vinni Talksని ఫాలో అయిపోండి. Thank you so much for watching. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం పోస్ట్ చేస్తూనే ఉంటాను.